వద్దే, ఈ సౌండ్ వింటే నేను నిన్ను చావుబాతులను అపార్థం చేసుకుంటారే నలుగురు. ఇప్పుడే కదా వారం రోజుల క్రితం తిన్న వాకాయ పచ్చడి కూడా వాంతి అయిపోయింది. ఇంకో వారం వెనక్కి వెళ్ళి డోక్కోలేనే, ఆపేవి.
అది నా కర్మ అండి. ఉన్న ఒక్కగాను ఒక భర్తని సుఖపెట్టలేకపోతున్నాను. కానీ నేను ఊరుకోనండి. మీ జీవితంలో వెళ్తిని భర్తీ చేసి తీరుతాను. మీరు బతుకుండగానే హైదరాబాద్ రవీంద్రభారతిలో కచేరీ చేసి తీరుతాను.
వద్దు వద్దు వద్దు, ఆపేయి. ఒక్క రాత్రి నేనన్న ఒక్క మాటకి ఇంత దారుణమైన శిక్ష విధిస్తావనుకోలేదు. ఆ వస్తున్నా, వంట త్వరగా చేయి. వంట చేసి మొగుడుకు పెడదామని ఉండదు. వేష వేషాలు నువ్వును. ఉత్తరమా?
ఎవరు రాశారండి?
ఇంతకు ముందు పై పోర్షన్లో ఉండేళ్ళారు చూడు వెంకమ్మ గారు, ఆవిడ వాళ్ళ ఆయన ఇల్లు ఖాళీ చేసా కూడా అర్ధరాత్రి నిద్రలోంచి లేచి చెవులు మూసుకుని వద్దు ఈ శిక్ష భరించలేను భరించలేను అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్నట్ట. మనిషి క్షీణించిపోయి టీబీ పేషెంట్లు అయిపోయాడని నిన్ను తిడుతూ రాసింది.
గొప్ప సంగీత కళాకారులు కావాలంటే ఇలాంటి ఒడిదుడుకులు అవంతరాలు మామూలేనండి. ఘంటసాల గారిని నీ గొంతు పనికిరాదు పొమ్మన్నారట మొదట్లో. బాలసుబ్రహ్మణ్యాన్ని కొత్తల్లో ఎవరూ ప్రోత్సహించలేదట. ఇప్పుడు అతని పాట వింటూ ఉంటే చెవులో అమృత చుక్కలు పడుతున్నట్టుండదు. అంచేత నేను ఇలాంటివేం పెద్దగా పట్టించుకోనండి. సా రి గా మా పా సా గా మా ద రి గా మా గా రి గా.